ఫ్రెండ్స్, ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలంలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సమీపంలోని దూద్గాంలో గల అప్పటి ప్రధాని పంతొమ్మిది వందల అరవై మూడు జూలై ఇరవై ఆరవ తేదీన అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు శంకుస్థాపన చేసిన సమయంలో ఆ ప్రాజెక్టుకు సంబంధించిన కూలీలు, అధికారుల కోసం ఏర్పాటు చేసిన అధికారుల వైద్య సేవల నిమిత్తం సకల సదుపాయాలతో నిర్మించిన ప్రాచీన ఆసుపత్రి ఈ సిఎస్ఐ ఆసుపత్రి. ఎందరో అభాగ్యులకు సిజేరియన్ ద్వారా కొన్ని వేల మందికి జన్మనిచ్చిన ఆసుపత్రి ఇది. అలాంటి ఆసుపత్రి నిజామాబాద్ మరియు ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల నుండి ఈ ఇక్కడికి వచ్చి వైద్య సేవలు పొందేవారు. కొన్ని వేల మందికి ఈ ప్రభుత్వ ఈ ఆసుపత్రి బర్త్ ఆఫ్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు.
ధనియాలు, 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 ధనియాలు.
ఇంకా నయం, గసగసాలనలేదు.
పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఈ ఆసుపత్రి కొనసాగడంతో ఈ రెండు జిల్లాలకు, ఉమ్మడి ఆదిలాబాద్ మరియు నిజామాబాద్ జిల్లాలకు ఇక్కడే చాలామంది సిజేరియన్ ద్వారా జన్మించినప్పటికీ తమ బర్త్ ఆఫ్ ప్లేస్ ఈ సిఎస్ఐ ఆసుపత్రి దూద్గాం అని చెప్పేసి చాలామందికి తెలియదు.
పెట్టి ఇదేం గదిలో
అలాగే ఎన్నో పెద్ద పెద్ద ఆపరేషన్స్కు సైతం కేంద్ర బిందువుగా ఈ ఆసుపత్రి కొనసాగింది. ఆ కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో ఈ ఆసుపత్రి అత్యంత ప్రజాదరణ కలిగి ఉండడంతో చాలామంది ఇక్కడికి వచ్చేవారు. ఆ కాలంలో కొన్ని వేల మందికి జన్మనిచ్చిన ఆసుపత్రి మరికొన్ని వేల మందికి పునర్జన్మనిచ్చిన ఆసుపత్రి నిర్లక్ష్యంతో ప్రస్తుతం ఒక బూత్ బంగ్లా లాగా మారిపోయింది.
మీదికెళ్ళి స్లాబ్ సేమే ఉంది, కానీ కింద మాత్రం రాడ్లు పెట్టి స్లాబ్ పోసింది.
అలాంటి ఆసుపత్రిని ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉందో మనం ఈ వీడియో ద్వారా పరిశీలిద్దాం. ఈ వీడియోలో ఆ కాలం నాటి స్లాబ్ ఎలా ఉంటుందో, ఆ కాలం నాటి ఫ్యాన్స్ ఎలా ఉన్నాయో, మనము ఆ కాలం లాంటి వైద్య సేవలు ఎలా ఉండేవో, ఆ కాలంలో వాడిన ఫర్నిచర్, ఇక్కడ ఇన్స్ట్రుమెంట్స్ అంటే వైద్య సేవలకు ఉపయోగించిన ఇన్స్ట్రుమెంట్స్ ఎలా ఉండేవో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు.
ఎట్లా ఉన్నది చూడు. ఈ స్లాబ్ మీద ఇదేదో వేడి వేడి కోసం డాంబర్లా ఉంది.
ఇది వేడి నుండి ఉపశమనం కోసం స్లాబ్ పై ఏర్పాటు చేసిన
కాదు, ఇది ఖరాబ్ కాకుండా కాదు, అవి వేడి తగ్గించడానికి.
లేయర్ అన్నమాట. చూడండి,
చూడు
నీళ్ళు చినుకులు పడతా ఇంకేమున్నా ఏం లేదు.
ఇది ఎందుకు కట్టిండ్రు మరి.
ఆ క్యాంపస్.
ఏదో ల్యాబ్, ఏదో వెంటిలేటర్.
ఇక్కడ ఒక చేద బావి ఉంది. ఆ కాలంలో బోర్లు లేవు కాబట్టి ఆ కాలంలో బావుల మీద ఆధారపడి నీటిని సేకరించేవారు కాబట్టి ఆ బావి చూడండి, ఇప్పటికీ నీటితో నిండి ఉంది ఆ బావి.
ఇంకా ఉన్నాయి నీళ్ళు. అవునా?
ఇది ఆ ఆసుపత్రి వెనుక భాగం. ఇది ఆ కాలంలో అత్యాధునిక సదుపాయాలతో కొనసాగిన ఆసుపత్రి ఇది.
మొత్తం
లోపల చూడండి, బూత్ బంగ్లా లాగా తయారైంది భయంకరంగా. దీన్ని మరమ్మతులు చేయకపోవడంతో బూత్ బంగ్లా లాగా మారిపోయింది. అంటే ఇది ఆ కాలంలో స్లాబ్ చూడండి, అన్పే ఇనుప పట్టీలు చూడండి, ఆ రైల్వే ట్రాక్ లాంటి ఇనుప పట్టీలు వేసి స్లాబ్ వేశారు. ఆ స్లాబుల్లో ఇటుకలు వాడారు, మరేంటో చూడండి.
ఇటుకలు స్లాబ్లో ఇటుకలు వాడిండ్రి.
ఆహా.
ఇదురా చూసినా
ఆ,
వైరే కదా ఇది, గింత దొడ్డు వైరు.
ఆ, అదే. ఆ,
ఇది మన పైప్ లైన్ లాగా ఉన్నది ఇది.
ఆ. ఇది పైప్ లైన్ కాదు.
ఇది
ఆ,
వేరు కదా,
ఆ.
పైప్ లైన్ అనుకుంటున్నా,
ఇదేనా?
వేరు.
ఆ, ఆ, ఏ.
ఇది రెండు భాగాలకు వైజ్ వచ్చింది చూసినా.
మేము ఒక్కసారిగా వెలుతురు నుండి చీకట్లోకి వెళ్ళడంతో ఈ రావి చెట్టు వేరు మాకు పైపుల వైర్ లాగా కనబడింది.
అరే ఘోరంగా ఇళ్ళకెళ్ళి వచ్చింది స్లాబ్లకి వెళ్ళి పొడుచుకొని.
ఈ బిల్లు అనామతం అనామతం అయిపోయింది ఇది.
ఇది అదే రావి చెట్టుది వేరు,
ఇది
ఊడలేదు, ఊడలు దిగుతున్నాయి. రావి చెట్టు వేరు, ఊడలు చూడు ఎన్ని భాగాలు ఊడలు వదిలింది చూడు. దారుణం ఇది. ఇది వైర్ అనుకుంటున్నా నేను.
ఉమ్, కాదు.
అయితే ఇది పాములా కనబడుతుంది ఇది. అదే ఇది చెట్టు
ఇదంతా చెట్టు అది ఎక్కువ
ఘోరంగా ఇదేదో పైప్ లైన్ లాగా కనబడుతుంది కదా. ఇది మర్రి జువ్వి చెట్టు ఏమంటారు, రావి చెట్టు కూడా,
ఎంత ఎంత అది
రావి చెట్టు వేరు. ఇది చూడండి,
ఇంట్లోకి పోతున్నది.
ఈ దూద్గాం మరియు పోచంపాడ్లలో ఏర్పాటు చేసిన సదుపాయాలు ఆ కాలం నాటి సదుపాయాలు గనక కంటిన్యూ అయ్యి ఉంటే ఇది ఒక పట్టణంలా వెలుగొందేది.
భలే దిగింది ఇది రావి చెట్టు.
కానీ ఈ వచ్చిన అధికారులు ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోకపోవడంతో ఇది పల్లెగానే మిగిలిపోయింది. పోచంపాడు కానీ దూద్గాం కానీ పల్లెటూర్లుగానే మిగిలిపోయాయి. లేదంటే ఒక పట్టణంగా వెలుగొందేవి.
ఇవన్నీ వేర్లే.
అదంతా వేరే. తక్కువ దొడ్డు నా వేరు పైప్ లైన్ టైప్.
అది ఎట్లా వంగింది చూడు ఇక్కడ, అంత డేంజర్ అయింది.
ఈ ఆసుపత్రి బంగ్లాను మనం పరిశీలిస్తే ఇక్కడ ఒక హర్రర్ మూవీని చూస్తున్న ఫీలింగ్ కలుగుతుంది.
ఇవన్నీ వేర్లే, ఎట్లా అల్లుకుపోయింది మొత్తం,
అంత భయంకరంగా తయారైపోయింది లోపల.
దారుణంగా చచ్చుకుపోయింది. ఎటు దొరికితే అటు చచ్చుకుపోయింది అది. వేర్లు కదా, భూత్ బంగ్లా అంటారు కదా, అట్లా తయారైంది ఇది.
అలాగే ఈ ఆసుపత్రి పక్కనే ఒక పాఠశాల ఉంది, సిఎస్ఐ స్కూల్. ఇక్కడ ఆ కాలం నాటి స్కూలు. ఈ స్కూల్లో ఎందరో విద్యార్థులు పెద్ద పెద్ద ఉన్నత ఉద్యోగులుగా స్థిరపడి ఉంటారు. ఇప్పుడు ఆల్రెడీ రిటైర్మెంట్ అయ్యి కూడా ఉంటారు.
ఈ స్కూల్ కావచ్చు బై, ఇది స్కూల్ ఉన్నట్టు కొడుతుంది.
అలాంటి పాఠశాల చూడండి, పైకప్పు కూడా లేదు ఇప్పుడు ప్రస్తుతం. ఎలా ప్రమాదకరంగా కన మనకు చూడ్డానికి చాలా భయంకరంగా తయారైపోయింది ఈ ప్రదేశము.
ఇదంతా స్కూలే. ఎట్లా అంటే ఇలా బడి అవి ఉన్నాయి బోర్డ్స్,
ఆ పాఠశాల ప్రాంగణం చూడండి, ఆ బోర్డ్స్ అలాగే ఉన్నాయి చూడండి. ఆ కాలంలో ఎందరో ఉన్నతోద్యోగుల పిల్లలు ఈ పాఠశాలలో విద్యను అభ్యసించి ఉంటారు.
ఈ బోర్డ్స్ ఉన్నాయి చూసినా.
అలాంటి పాఠశాల ఇక్కడ ఒక బూత్ బంగ్లాను తలపిస్తుంది.
అప్పటి స్కూల్ ఇది.
చూడండి, పైకప్పు చూడండి, ఆ బోర్డు చూడండి.
పైకప్పు మొత్తం పోయింది
ఈ బోర్డు పైన ఎందరో జ్ఞానాన్ని పొంది ఉంటారు ఎందరో విద్యార్థులు.
బోర్డు. ఇదొక బోర్డు,
చూడండి, ఇక్కడ ఒక బోర్డు, ఇక్కడ ఒక క్లాసు, అక్కడ ఒక క్లాసు, ఇదొక క్లాసు.
ఇదొక బోర్డు.
చూడండి, ఇవన్నీ తరగతి గదులు చూడండి.
ఇందులో ఎంతమంది విద్యార్థులు చదువుకొని ఎంతమంది ఇదైనరు, పెద్ద పెద్ద ఆఫీసర్లు.
సో చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎందరికో జన్మనిచ్చిన, ఎందరికో పునర్జన్మనిచ్చిన ఆసుపత్రి, అలాగే ఎందరో ఉన్నతోద్యోగులను తయారు చేసిన పాఠశాల సిఎస్ఐ పాఠశాలను.
దూరం దగ్గరకు.
సో మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి.